నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Ooru Peru Bhairavakona మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే రిలీజ్ అయింది బై. సో దానికి సంబంధించిన రివ్యూ, రియాక్షన్, నా ఒపీనియన్ అనేసి అయితే ఈ వీడియో చెప్తాను. చిన్న క్వశ్చన్ చెప్పి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్ నచ్చిందంటే లైక్ అండ్ షేర్ చేయండి. సో ఫస్ట్ ఇక్కడ చూసుకుంటే మాత్రం ఒక మంచి లవర్స్ సంబంధించిన సీన్స్, షార్ట్స్ అవన్నీ కూడా బాగానే చూపించారన్నమాట. వెంటనే ఒక 20 సెకండ్స్ బాగుండేసి తర్వాత సెకండ్స్ నుంచే స్టార్ట్ చేసిరన్నమాట. ఏదైతే గరుడ పురాణంలో ఉన్న 4 పేజీలు ఏవైతున్నాయో అవే అదే ఊరు అన్నట్టు చూపించారనమాట. సో నాకు ఇక్కడ అవి ఊడల మీద నుంచి వస్తున్న టైం బ్లాక్ డ్రెస్ వేసుకున్న గూస్బంప్ సీన్స్ బాగా అనిపించింది. దాంతో మనకు వైవా హర్ష కూడా ఉన్నాడు. హర్రర్ నా నాలుగులకు మన కమెడియన్ని హర్రర్లో చూడడం అయితే డిఫరెంట్ విషయం అనుకోవచ్చు. సో మొత్తం కూడా డార్క్ ఏరియా, ఇంకోటి ఆ దండం ఏదైతుందో ఇట్లా పట్టుకుంటారు కదా, సో దాన్ని మాత్రం బాగానే చూపించారు. ఇక్కడ జనాలు ఉన్నారు అండ్ మన మెయిన్ క్యారెక్టర్ని చూపిస్తారు. తర్వాత ఇది ఏమంటారు ఫెస్టివల్ ఏదైతుంది దాని నుంచి ఓరు కాల్చుకున్నట్టే ఈపు అది కాలుతున్నట్టుంది. సో అది మిస్టరీ. అండ్ ఇక్కడ దండం ఏదైతుందో ఆటోమేటిక్గా మన హీరో దగ్గరికి వెళ్ళిపోతుంది అనమాట. సో నాకైతే మంచిగా అనిపించింది. దాని తర్వాత టైటిల్ పడిపోతే 54th సెకండ్కే. సో పర్లేదు, బాగుంది ఆ టైటిల్, ఆ చూపించే విధానము, హారర్ అవన్నీ కూడా బాగున్నాయి. మొత్తం మొత్తం డార్క్ టోన్లా వస్తుంది. సో పర్లేదు, ఇలాంటి మూవీస్కి ఏదైతే హారర్ ఉంటుందో దానికి డార్క్ టోన్ కరెక్ట్గా ఉంది. అక్కడక్కడ కొంచెం బ్రైట్గా చూపించి ఊరు ఇల్లు అవన్నీ కూడా చిన్న చిన్న సీన్స్, బంగ్లా నుంచి వెంటనే నెక్స్ట్ సీన్కి గుడిలో ఉన్న దానికి, గుడి నుంచి మళ్ళీ శుద్ర పూజల కాడికి జంప్ కట్స్ ఏవైతున్నాయో పర్ఫెక్ట్ తీసారు. మళ్ళీ వెంటనే వెన్నెల కిషోర్ కూడా ఉన్నాడు అనుకుంటా. సో ఒక్క నిమిషం మళ్ళీ పాజ్ చేస్తున్నా. సో ఎస్, ఇక్కడ ఊర్లో కూడా త్రిశూలమ్స్ ఉన్నాయి, దాని పక్కకు మన వెన్నెల కిషోర్ది కూడా ఉంది. దాంతో మళ్ళీ heroine shots, different different shots. బాప్రే, మరి హీరోయిన్ కూడా ఫైట్ సీన్ పెట్టిరారా? ఆ షార్ట్ చూస్తే ఇట్లా అంటది. మేబీ హీరోయిన్స్ కూడా ఫైట్ షాట్స్ పెట్టినట్టు, ఫైటింగ్ షాట్స్. పర్లేదు, ఈ మధ్యకాలంలో వాళ్ళకు కూడా మంచి రోల్స్ అయితే ఇస్తారన్నమాట. భయ్ మిగతా అంతా కూడా గూస్ బంప్ షార్ట్స్, వేరే షార్ట్స్, ఇక్కడ జాంబీస్ లాగా అయిపోయినట్టు, ఇక్కడ ఐస్ మొత్తం వైట్ కలర్ అయిపోయినట్టు ఆ షార్ట్స్ కానీ యాక్షన్ బాగా ఉంది మూవీలో అయితే. ఇక్కడ ట్రైలర్ కట్స్, జంప్ కట్స్ ప్రకారం కూడా చూసుకుంటే ఇక్కడ ఫిబ్రవరి 9th వస్తుందనేసి అయితే యాక్చువల్గా మెన్షన్ కూడా చేసిరన్నమాట. సో ఆ దండం ఏదైతుందో ఇట్లా స్టిక్ ఉంది కదా, సో దాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో బై ఇక్కడ ఎండింగ్లో కూడా మనకు అది చూపించి దాని తర్వాత మళ్ళీ ఒకసారి Ooru Peru Bhairavakona అనేసి మళ్ళీ చూపించారు. సో ఇక్కడ నెక్స్ట్ విరూపాక్ష లాగైతే కనిపిస్తుంది నాకు. ముందే చెప్తున్నా భయ్, విరూపాక్ష లాంటి హిట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. కాన్సెప్ట్ బాగుంది అండ్ కరెక్ట్ చూపిస్తే మాత్రం బై విరూపాక్ష అంత హిట్ అయితే అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. విరూపాక్ష ఎట్లయితే డిఫరెంట్గా వచ్చి డిఫరెంట్గా హిట్ అయిందో అలానే ఇది కూడా హిట్ అవుతుంది. మెయిన్ పాయింట్ ఏంటంటే ఓవర్ మ్యాజిక్ చూపిస్తే మాత్రం అది ఎక్కువనే. నాకు ఓవర్ మ్యాజిక్ ఏంటనిపించింది అంటే ఆ దండం ఏదైతుందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేసిరు అన్నట్టుగా అనిపిస్తుంది. ట్రైలర్ చూసిన కాడికైతే ఆ దండము ఆటోమేటిక్గా మన హీరో దగ్గరికి అయితే సందీప్ గారి దగ్గరికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అండ్ ఎండింగ్లో కూడా, ట్రైలర్ ఎండింగ్లో కూడా అదే చూపించారన్నమాట. అండ్ వన్ సెకండ్ పాయింట్ ఏంటంటే ట్రైలర్ వచ్చేసరికి 1 minute 55 seconds ఉందన్నమాట. యాడ్ చేయడం మర్చిపోయాను ఏమనుకోకండి. కానీ ఇక్కడ నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే ఇక్కడ కంటెంట్ బాగా అనిపిస్తుంది నాకు. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే హీరో చూపించే విధానం ఏదైతే జంప్ కట్స్ ఉన్నాయి కదా, ఒక సీన్ నుంచి ఇంకో సీన్కి లింక్ అయ్యేటట్టు, లైక్ శుద్ర పూజలు చేస్తారు, లైక్ అది పాడుబడ్డ బంగ్లా, తర్వాత గుడి, తర్వాత గుడి నుంచి శుద్ర పూజ, దాని తర్వాత శుద్ర పూజ నుంచి ఒక స్పిరిచువల్ పూజలు. సో దానిలో స్పిరిచువల్ పూజలు, అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక టైటిల్ రివీల్, అక్కడ నుంచి మళ్ళీ వెన్నెల కిషోర్ది పక్కనే ఉందంటే గుడి ఉంది. సో ఇట్లా కట్స్ ఒకదానికొకటి లింక్ అయ్యేటట్టు మంచి జంప్ కట్స్ అయితే బాగా చేసిర్రు. అండ్ ఎడిటింగ్, కలర్ గ్రేడింగ్ అవన్నీ కూడా చూసుకుంటే మాత్రమే డార్క్ టోన్ అయితే పర్ఫెక్ట్గా చేసారు. కొన్ని ఆబ్వియస్గా మార్నింగ్ సీన్స్ అయితే కొంచెం వైబ్రెంట్గా ఉంది, మిగతా డార్క్ సీన్స్ ఏవైతే ఉన్నాయో బాగా చేసిర్రు అన్నమాట. కొన్నిట్లో నాకు ఏంటంటే ఏమంటారు ఇట్లా మొత్తం బ్లాక్ పైనుంచి కింద బ్లాక్ డ్రెస్ వేసుకోరు కదా, వాళ్ళ ఫైట్ షాట్స్ మొత్తం కొంచెం నాకు బిస్కెట్ అయ్యే ఛాన్సెస్ అని అనిపిస్తుంది, కొంచెం ఓవర్ సాచురేటెడ్ అనిపిస్తుంది. సో అదొకటి పక్క పెడితే పర్లేదు, ట్రైలర్ కాడికి చూసినాక మంచి హైప్తో పాటు అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఇట్లా మూవీ కంటెంట్ కరెక్ట్గా ఉంటే ఇట్లా నాకైతే హిట్ కొట్టదు అనిపిస్తుంది. కానీ ఇంకో పాయింట్ ఏంటంటే ఇక్కడ గరుడ పురాణం గురించి తీసిర్రు బై. సో అప్పట్లో ఏం చేసిరంటే I think నేను చిన్నగా ఉన్నప్పుడు అనుకుంటా, ఇంట్లో గరుడ పురాణం అవి పెట్టుకోవద్దు ఇవి పెట్టుకోవద్దు అని చెప్పేసి సో కాల్డ్ రైట్స్ అవన్నీ పెట్టుకునేటోళ్ళు అయితే తీసేయండి, ఇంట్లో మంచిది కాదు మంచిది కాదు అని చెప్పి చాలామంది ఇంట్లోకి తీసేసిర్రు అన్నమాట. సో యాక్చువల్లీ ఇది ఒక మూవీ ఒక మంచి ఇనిషియేటివ్ అనమాట. మీరు ఆన్లైన్లోకి వెళ్ళో లేకపోతే లోకల్ మన హైదరాబాద్లో అయితే పోయి కోటి ఉంది, సో అక్కడికి వెళ్ళేసి గరుడ పురాణం పర్చేజ్ చేసుకొని చదవండి అనేసి, ఆథెంటికేటెడ్ అనమాట. మళ్ళీ ఏ పనికి మళ్ళీ బుక్ పట్టుకోకండి పోయి, విత్ శ్లోకాస్ అవన్నీ ఉంటాయి, వీటిని తీసుకోండి అనేసి అయితే నేను అడ్వైజ్ చేస్తాను. ఒక పాయింట్ లాగా తీసుకొని ట్రై చేయండి. ఎంతసేపు బట్ట బుక్స్ అయితే తొందరనే చదివేస్తాం కదా మనం అయితే. సో ట్రై చేయండి. అండ్ ఈ డిస్క్లైమర్ ఇంతకుముందు చెప్పుకుంది డిస్క్లైమర్, నా పర్సనల్ ఒపీనియన్. ఓవరాల్ మూవీకి వచ్చేసరికి అయితేనేమో బాగుంది, నాకైతే మంచిగా అనిపించింది. నెక్స్ట్ విరూపాక్షలాగా అయితే అనిపిస్తుంది. వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే, రియాక్షన్ మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.